ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, 6 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1 2 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఏప్రిల్ 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రుల మీద ముఖ్యమైన రెండు సూచనలు. ప్రతి నెల జరుగుతున్న నవగ్రహ నక్షత్ర హోమాలు నెలకు 2 సార్లు జరుగుతున్నాయి. ఈ నెలలో ఏప్రిల్ రెండో భాగంలో 19 తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీంట్లో ఎవరైనా పాల్గొనవచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా జీవితంలో వచ్చే సాధారణ సమస్యల పరిష్కారం కోసం మన టారో రీడింగ్లో చెప్తున్న ఈ 27 నక్షత్రాల పరిహారాలు ప్లస్ నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతాయి. గత ఏడాది కాలంగా చేస్తున్నాము. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీంట్లో కొత్తగా పాల్గొని ఎవరన్నా అనుకుంటే మీకోసం ఈ రాశి ఫలితాలకి వీడియోని చేస్తాను. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక ఏడాది పాటు మీ పేరుతో సంవత్సరానికి 24 హోమాలు జరుగుతాయి. ఆ వివరాలు అందజేస్తాను చూడండి. అలాగే నక్షత్రనాడి ఫలితాలు కూడా ఈ ఉగాది వసంత నవరాత్రి పూజ చేయలేకపోయాము, అవి కూడా వస్తాయి. నక్షత్రనాడి ఫలితాలు ఈ సంవత్సరం పాటు 27 నక్షత్రాలకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా చెప్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 10 ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకార్డు తీసుకుందాం. Hanged man. మౌనంగా ఉండకుండా దారిద్ర్యం దరిద్రం నెత్తి పెట్టుకునే ఆలోచనలు చాలామందికి వస్తూ ఉంటాయి. కోరి కష్టాలు కొని తెచ్చుకోవడం, అనవసరం మాటలు మాట్లాడి అనవసరం ఘర్షణ పడి అనవసరంగా కమిట్ అయిపోయి మీలోడు పక్క వాళ్ళోడు అన్నీ తీసుకోవడం, ప్రశాంతమైన జీవితాన్ని కష్టాలమయం చేసుకునే ఆలోచనలు వస్తూ ఉంటాయి. అందువల్ల అనవసరంగా ఎవరికి ఎలాంటి కమిట్మెంట్లు ఇవ్వద్దు, అనవసరం వాదనలు వాదించద్దు. అనువు కాని చోట అధికరము అనరాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. మనకు అనువు కాని చోట చాలా గొప్పవాళ్ళం అని చెప్పి అనుకుంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అందువల్ల వాస్తవంలో ఉండండి, అనవసరం భారం తగ్గించుకోండి, అనవసరం ఒత్తిడిని తగ్గించుకోండి. మీకు 25, 26 తారీఖుల దాకా ఈ ఒత్తిడి పరంపర సాగుతూ ఉంటుంది. మంచితనానికి కూడా హద్దు ఉండాలి. మనం మాట ఇచ్చేసాం కదా అని చెప్పి మీరు కష్టపడేలాగా మీ ఫ్యామిలీ కష్టపడేలా పనులు చేయొద్దు. మీ లిమిట్ దాటి మీరు పోకుండా ఉండడం ఉత్తమమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ డెత్ కార్డు ఇంకార్డు తీసుకోవాలి. మూన్ చెప్తాను. Present 2 of swords, future knight of cups. మీ పాస్ట్లోని ప్రజెంట్లోనూ కూడా ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఎవరేమనుకున్నా కానీ మీరు నమ్మిన ధర్మాన్ని మీరు చేయాలనుకుందని చేయడం, ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. డబ్బు ఖర్చు విషయంలో కానీ ఏదైనా పనుల విషయాల్లో కానీ దేనికైనా కానీ ఎవరిని పట్టించుకోకుండా మీరు చేయదలుచుకుని మీరు చేయండి. మీకు కష్టం వస్తే ఆదుకునేవాడి మాట మీరు వినాలి. మీకు కష్టం వస్తే సహాయం చేసే సలహా మీరు తీసుకోవాలి తప్ప అందరికీ వాల్యూ ఇచ్చి అన్నీ మీరు పట్టించుకుని మనసులో పెట్టుకోక్కర్లేదు. అలాగే ఈ సమయంలో మీకు సహనానికి, మీ సామర్థ్యానికి, మీ ధైర్యానికి పరీక్ష కాలంలాగా ఉంటుంది. ఒకేసారి 2-3 రకాల సమస్యలు చుట్టుముడతాయి. దేన్ని ఎదుర్కోవాలి, ఎలా ఎదుర్కోవాలి, కనబడని శత్రువుతో తెలియని యుద్ధం జరుగుతూ ఉంటుంది. మీ మనసులో మీరే పోరాడుతూ ఉంటారు. నిర్ణయం ఏం చెప్తే బాగుంటుంది, ఏం చెప్పకపోతే బాగుంటుంది అర్థం కాని అయోమయ స్థితిలో ఉంటారు. అందువల్ల ధైర్యంగా ఉండండి, సమస్యను ఎదుర్కోండి, స్థిరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎస్కేప్ అవ్వద్దు, సమస్య నుంచి ఎస్కేప్ అవ్వద్దు. ఎస్కేప్ అవ్వకుండా నిలబడి పోరాడండి, సక్సెస్ వస్తుంది. ఫ్యూచర్ కార్డులో పర్వాలేదు, సమస్యలు తీరతాయి. చివరిలో చిన్న చిన్న ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఆటంకం ఏం వస్తుంది మీకు తెలిసినాక నిర్లక్ష్యంగా ఉండడం మూలంగా ఆటంకం వస్తుంది. నిర్లక్ష్యంగా ఉండకుండా కొంచెం అలర్ట్గా ఉండండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా క్వీన్ ఆఫ్ కప్స్, సామాజికంగా ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. అంత అనుకూలంగా లేదు. కుటుంబపరంగా మీరు తీసుకున్న నిర్ణయాల్ని ఫ్యామిలీ మెంబర్స్ పెద్దగా యాక్సెప్ట్ చేయరు. ఆ యాక్సెప్ట్ చేస్తారో చేయరో అని భయం ఉంటుంది. అందువల్ల ఒక పని చేయాలనుకున్నప్పుడు 10 సార్లు 1 10 సార్లు ఆలోచించి కింద మీద పడుతూ ఉంటారు. నిర్ణయాలు ఆలస్యాలు అయిపోతూ ఉంటాయి. అందువల్ల ఆలస్యం అవ్వకుండా నిర్ణయం తెగిన నిర్ణయం తీసుకోండి. తీసుకున్న నిర్ణయాన్ని మళ్ళీ ఇంకోసారి మళ్ళీ రీచెక్ చేసుకునే అవసరం లేకుండా తీసుకోండి. సంతానం గురించి ఆలోచన, పిల్లల గురించి బెంగ ఉంటుంది. మనసులు చెప్పలేని భావనలు ఉంటాయి. డబ్బు ఖర్చు విషయంలో కానీ దేంట్లో కానీ అనేక రకాల ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అందువల్ల ఒత్తిడిని జయించండి, సరైన నిర్ణయాలు తీసుకోండి. సామాజికంగా 10 మంది 10 సలహాలు ఇస్తుంటారు. ఇక్కడ మీకు అది కూడా చెప్తాను, జనరల్ కార్డులో 2 ఆఫ్ సోర్డ్స్, అందరూ సలహాలు చెప్పేస్తూ ఉంటారు. ఏది చేయకపోతే వాళ్ళకి కోపం. సలహా చెప్పేవాడిదే ఉంది, వాళ్ళు చెప్తూ ఉంటాడు. చేయాలని వాళ్ళు చెప్పింది చేయాలంటే ఎంతమంది చెప్పింది చేస్తారు మీరు? అందువల్ల మీకు తోచింది మీరు చేయండి తప్ప అంతర్మథనం ఎక్కువ సాగుతూ ఉంటుంది. ఇలాగ అలాగ రకరకాల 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 ఆలోచనలు, ఏది ఎక్కువ ఆలోచించద్దు, నిదానంగా ఉండి చేసుకోండి ఏ పనైనా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్, ప్రయత్నం చేస్తే ఉద్యోగంలో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. వర్క్ అట్మాస్ఫియర్ కొంత మారే అవకాశం ఉంటుంది. మీ ప్రయత్నం లోపం. మీరు భయపడి ఉద్యోగం మారితే రిస్క్ ఏమో అని భయపడి కూర్చోవడం కాకుండా మారే ప్రయత్నం చేస్తే అనుకూల వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 2 ఆఫ్ పెంటికల్స్, మీకు కూడా పెద్ద అవకాశం లేదు. మీరు వచ్చినా కానీ ఆప్షన్ తీసుకోవాలో తీసుకోవద్దో అర్థం కాదు. ఉద్యోగం నుండి ప్రయత్నం చేస్తున్నారంటే నోటీస్ పీరియడ్లో పాత వాళ్ళు రిలీజ్ చేయరు, కొత్త వాడు తొందరగా జాయిన్ అవ్వమంటాడు. వీడు జాయిన్ అవ్వకపోతే వీడు ఆఫర్ క్యాన్సిల్ చేస్తాడు. వీడు ఈ ఆఫర్ క్యాన్సిల్ అయ్యాక వాళ్ళు రిలీవ్ చేసేస్తారు ఉద్యోగం నుంచి. ఉద్యోగం నుండి రోడ్డు మీకు వచ్చే పరిస్థితి వస్తుంది. ఇలాంటి ఒత్తిడి, ఇలాంటి భయాలు వాస్తవంగా జరుగుతుంది జరగదు మాట పక్కన పెట్టినా కానీ భయం మాత్రం వెంటాడుతూ ఉంటుంది. తెగించిన నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి ఉంటుంది. తొందరపడకండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్, మోసపోకుండా చూసుకోండి. గుడ్డిగా ఎవరి మీద ఆధారపడద్దు. గుడ్డిగా మీ డిస్కషన్లు, మీ మనసులో మాటలు ఇవన్నీ అందరికీ చెప్పద్దు. మీరు మీ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోండి, ప్రెషర్ తగ్గించుకోండి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు ముఖ్యంగా ఈ పేమెంట్లు చేయడానికి ఒత్తిడి తట్టుకుని ఎంతో కొంత కమ్మేస్తూ ఉంటారు. అలా కాకుండా కొంత తట్టుకుని నిలబడండి. మీకు మూడో వారం అనుకూలం కాదు, నాలుగో వారంలో మీకు అనుకూలత వస్తుంది, పర్వాలేదు.
ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్. చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మీ టైమింగ్ మీ డబ్బు అడ్జస్ట్ అవుతూ ఉంటుంది, పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఏమి ఉండవు. చిన్న చిన్న ఇబ్బందులు కానీ తగ్గుతాయి, బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 9 ఆఫ్ సోర్డ్స్. ఏం జరగదు కానీ ఏదో జరుగుతుందని భయంతో వణికిపోతూ ఉంటారు. గత అనుభవాల దృష్ట్యా ఇంతకుముందు జరిగిన చిన్న చిన్న విషయాల గురించి, ఆర్థికమైన విషయాలు కానీ ఆరోగ్యపరమైన విషయాలు కానీ ఏమైనా కానీ కొంత ఎక్కువ భయం వెంటాడుతూ ఉంటుంది. అంత భయపడకండి. మీ జాతకం చూపించి తగిన పరిహారం చేయాలంటే చేయించుకోండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 9 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎంపరర్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? హెర్మిట్. మగవారు పర్వాలేదు, ధైర్యంగా ఉంటారు, సమస్యలు ఏమన్నా కానీ ఎదుర్కొంటారు. డబ్బు ఖర్చు తగ్గించుకుని డబ్బులు దాచుకుని జీవితాన్ని ప్రశాంతంగా జీవితం గడపడం కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తారు. శక్తికి మించి పని చేస్తారు. వయసు మించిన ఉత్సాహంతో మీరు ఎక్కువ పనిచేస్తూ ఉంటారు. ఆడవారికి సంబంధించి స్తబ్దంగా కాలం భారంగా ఉంటుంది. అనుకున్నవేమి అంతగా అనుకూలత ఉండవు, ఎదురు చూపులు ఉంటాయి. 25, 26 తారీఖుల దాకా చాలా భారంగా ఏమవుతుందో తెలియకుండా నిస్తేజంగా కాలం గడుస్తుంది. వైవాహిక జీవితం కూడా పర్వాలేదు, సామాన్యంగా ఉంటుంది. పెద్దగా జాయ్ఫుల్గా ఏమి ఉండదు, నడిచిపోతూ ఉంటుంది. సంతానపరంగా కొంచెం చిక్కులు ఎదుర్కొనే అవకాశం, సంతానం విరోధం కానీ, పెళ్లి సంబంధాలు అనేది క్యాన్సిల్ అవ్వడం కానీ, ఏమైనా ప్రెగ్నెన్సీతో ఉండే పిల్లలు వాళ్ళకి అబార్షన్ అవ్వడం ఇలాంటివి ఏమైనా ఉద్యోగంలో భంగాలు ఇలాంటివి సంతానపరంగా కొంత మనసును గాయపరిచే సంఘటనలు, లేదా సంతానం దూరంగా వెళ్ళడం, వేరే ఊరికి వెళ్ళిపోవడం ఉద్యోగరీత్యా ఇలాంటివి కొన్ని సంతానపరంగా కొంచెం ఇబ్బందులు, మానసిక ఒత్తిడి ఎదుర్కొంటారు. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, పర్వాలేదు, చెప్పుకునే ఇబ్బందులు సమస్యలు ఏమి ఉండవు, మంచి గైడెన్స్ వస్తుంది, బాగుంటుంది. నక్షత్రాల వారికి తీసుకుంటే మృగశిర 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ సోర్డ్స్. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ వ్యాండ్స్. పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of cups. Mrigashira నక్షత్రం వాళ్ళు డిఫెన్సివ్ మోడ్లో ఉంటారు. ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఏమొచ్చినా ఎదుర్కోవడానికి ప్రతి సమస్యకు పరిష్కార మార్గం మీ దగ్గర ఉంటుంది. అందువల్ల భయపడక్కర్లేదు. సమస్యలు ఏమొచ్చినా కానీ సిద్ధంగా ఎదుర్కొంటారు, అలర్ట్గా ఉంటారు. మీకు 20వ తారీఖు తర్వాత కొంచెం ప్రశాంత వాతావరణం వస్తుంది. అప్పుడు కొంత ఈ ప్రెషర్ ఉంటుంది. ఆరుద్ర వాళ్ళకి మంచి పరిణామాలు అనేక మంచి వార్తలు వింటూ ఉంటారు. 19, 20 తారీఖుల తర్వాత సమస్యలు తీరుతాయి. కొత్త మార్గాలు డబ్బులు సంపాదించే ప్రయత్నం చేస్తారు. సమస్యలు ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. పర్సనల్ లైఫ్లో ఉండే సమస్యలు చాలా వరకు తీరుతాయి. అలాగే పునర్వసు వాళ్ళకి కూడా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, గుర్తింపు వస్తుంది, వృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా పిల్లలకి క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ ఇలాంటివి ఏమైనా మంచి అనేక రకాల పరిణామాలు జరుగుతాయి. అనుకూల కాలం ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? మృగశిర వాళ్ళు ఏం చేయాలి? 5 ఆఫ్ పెంటికల్స్. ఇంకా తీసుకుందాం.
చారియట్. ఇంకో కార్డు తీసుకుందాం. ఓ తెలియని స్తబ్దత ఉంటుంది మీకు. కింగ్ ఆఫ్ వ్యాండ్స్, సర్వేశ్వరుని ఆరాధన చేయండి. ఓం ఖేం కాం కంఫట్ ప్రాణాంగ్రహసి ప్రాణాంగ్రహసి హుంఫటు సర్వశత్రు సంహరణాయ సర్వషాళాయ పక్షరాజాయ హుంఫట్ స్వాహ. సర్వేశ్వర హోమం చేసుకోండి. ఆర్ద్ర వాడు ఏం చేయాలి? Eight of swords. పూర్వోత్తర నాశిని మంత్రం హోమం చేసుకోండి, లేదా ప్రత్యంగిర హోమం చేసుకోండి, జపం చేసుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ పెంటికల్స్, స్వర్ణాకర్షణ భైరవుడిని ఆరాధన చేయండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది. భారం తగ్గించుకోండి, ఒత్తిడి తగ్గించుకోండి. ఇదే మీకు ముఖ్యమైన సూచన. ఈ పరిహారాన్ని కూడా 19 జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.